శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు దినఫలితాలు కానీ చూసినట్లయితే మే మూడో తారీఖు శుక్రవారం, చైత్రమాసం, కృష్ణపక్షం, తిథి దశమి రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉండి తర్వాత ఏకాదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం శతభిషం రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత పూర్వభాద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం పగలు ఎనిమిది గంటల ఇరవై రెండు ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. తర్వాత వర్జం పగలు ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం శతభిషం. ఈ నక్షత్రానికి అధిపతి వరుణుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ప్రవేశము, స్థాపన, వాస్తు, క్షౌరం, ఉపనయనం, ఔషధక్రియ, అశ్వకర్మ, గీతాభ్యాసం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత పూర్వభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి అహిర్నిర్బుద్ధుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, ప్రతిష్ట, వాస్తు ఆరంభం, ప్రవేశములు, శంకుస్థాపన, వ్రతబంధం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దినఫలితాలు. రేపు దినఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.